సో ఇప్పుడే మనం చూసుకుంటే చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఏపీలో కీలక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ అయితే చనిపోవడం జరిగిందనమాట. సో దానికి భాగంగా ఇప్పుడే ఈయన తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, పాత్రికేయుడు మురళీధర్ రెడ్డి మృతిపై సీఎం చంద్రబాబు సంతాపం. అవును, సీనియర్ పాత్రికేయుడు బి మురళీధర్ రెడ్డి మృతిపై ఏపీ సీఎం చంద్రబాబు సంతాపం తెలిపారు. ఆయనతో తనకున్న అనుబంధాన్ని సీఎం గుర్తు చేసుకున్నారు. కుటుంబ సభ్యులకు చంద్రబాబు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. జర్నలిస్టులతో మురళీధర్ రెడ్డి తనదైన ముద్ర వేశారని కొనియాడారనమాట. సో ఈ విధంగా కీలక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ అయితే చనిపోవడం అయితే జరిగింది. సో సీఎం గారు అయితే చాలా తీవ్ర సంతాపం అయితే తెలపడం కూడా జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేను అందిస్తూనే ఉంటాను, మనకి అప్డేట్ అన్నీ కూడా.